అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
రాశి తెలుసుకోవడం ఎలా? మన నక్షత్రం ఎలా తెలుసుకోవాలి? పాదం ఎలా తెలుసుకోవాలి? ఇవన్నీ కూడా మనం క్షుణ్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సపోజ్ మీరు ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలకు పుట్టారు. అంటే ఇరవై నాలుగో తేదీ పుట్టారంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు, ఇప్పుడు మొన్న ఈ మధ్య. శతభిష నక్షత్రం ఎప్పుడు దాకా ఉంది? ఇరవై నాలుగో తేదీ చూసుకోవాలి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ పంచాంగం ఆధారంగా నేను రాస్తున్నాను. అంటే ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు శతభిష నక్షత్రం వెళుతుంది. ఇక్కడ మనం పంచాంగం ఇచ్చే అన్ని కూడా వెళ్ళేవి, ఆఖరు అంత్యం అనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఇది మొదటని రాసుకొని చాలా మంది దాని తర్వాత రాస్తున్నారు, అక్కడ నక్షత్రం మారిపోతుంది, పాదం మారిపోతుంది, రాశి మారి. అందుకని జాతకాలన్నీ తప్పు వస్తున్నాయి, తప్పు వస్తే తిడుతున్నారు జనం. అందువల్ల ఇది చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ నక్షత్రం బేస్ చేసుకొని నీకు రాశి వస్తుంది, రాశిని బేస్ చేసుకొని మీకు గుణగణాలన్నీ చెబుతారు. అందువల్ల ఇక్కడ నక్షత్రం కరెక్ట్గా వేసుకోవాలి. ఇరవై ఐదో తేదీ అంటే ఇరవై నాలుగో తేదీ రాత్రి తెల్లవారుజామునే మీకు ఐదు నలభై రెండు దాకా ఉంది. ఇరవై నాలుగు అంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారని ఇరవై ఐదు వేస్తున్నా. యాక్చువల్గా ఇరవై నాలుగే అన్నారు. అంటే శతభిష నక్షత్రం పోయి పూర్వభాద్ర ఇక్కడ ఉదయం ఆరు యాభై మూడు నుంచి ఐదు నలభై రెండు దాకా ఆ రోజు రాత్రి తెల్లవారుజాము. అంటే ఇది నా ఇది ఎప్పుడు కూడా నక్షత్రం వేసేది ఆ సూర్యోదయం నుంచి సూర్యోదయం, చాంద్రమానం కాబట్టి మనం ఫాలో అయ్యేది సూర్యోదయం నుంచి సూర్యోదయం. మనం డేట్లు మీరు కన్ఫ్యూజ్ కా, ఇదేమో పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటలు, mid night to mid night. దీనికి దానికి కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారనే ఉద్దేశంతో మీకు ఇరవై ఐదు వేసాను. యాక్చువల్గా ఇది ఇరవై నాలుగు రాత్రి అని అర్థం, పూర్వభాద్ర. ఇప్పుడు ఇట్లా మనం క్యాలెండర్లో ఇవి రాసి ఉంటారు, పంచాంగంలో రాసి ఉంటారు, క్యాలెండర్లో కూడా రాసి ఉంటారు. ఇది రాసి పెట్టుకోవాలి మనం. మనం రాసి ఎలా తెలుసుకోవాలనేది వరుసగా జాగ్రత్తగా చూద్దాం. ఇప్పుడు మనం క్యాలెండర్లో ఏం చేసాం, ఇరవై నాలుగు నాలుగు ఇరవై ఐదు శతభిష నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు శతభిష నక్షత్రం వెళుతుంది. అంటే ఈ పంచాంగంలో ఇచ్చే టైం ఏంది, ఇది ఆఖరు, అంత్యము. తర్వాత ఇరవై ఐదు రాత్రి కాదు, ఇరవై నాలుగు రాత్రి తెల్లారుజామునే. అందువల్ల మీకు డేట్ ఊరక తెలిసేదానికి కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారని ఇరవై ఐదు ఇచ్చాను. యాక్చువల్గా తిథి ఎప్పుడు కూడా నక్షత్రం కానీ మనం ఎప్పుడు కూడా mid early morning sunrise to sunrise లెక్కేసుకోవాలి, mid night to mid night కాదు. ఇది మిడ్ నైట్ ఎందుకు ఇచ్చానంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారని ఇచ్చా. ఇరవై నాలుగు రాత్రి తెల్లారుజామున ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు పూర్వభద్రం.
అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసేటప్పుడు ఇక్కడ ఆరు యాభై మూడు అయితే గంట పదకొండు నిమిషం, ఆరు యాభై మూడు అయితే ఇరవై నాలుగు గంటలు ఉన్నట్టు నిడివి. ఇది ఐదు నలభై రెండు ముందే అయిపోయింది కాబట్టి ఒక గంట పదకొండు నిమిషాలు తగ్గింది. తగ్గితే మనం ఏం చేయాలి? ఇరవై నాలుగు గంటల గంట పదకొండు నిమిషాలు తగ్గించాలి. అంటే ఇరవై రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు. దీన్ని నాలుగుతో భాగిస్తే ఐదు గంటల నలభై రెండు నిమిషాల నలభై రెండు కాలు నిమిషం వస్తుంది. దీన్ని నాలుగుతో భాగిస్తే ఇది ఒక పాదము అనే సంగతి తెలుసుకోవాలి. ఇట్లా మనం ఈ ఉదయంలో దీనికి ఈ పాదం కలిపినట్టయితే అప్పుడు ఒకటో పాదం చివరి దాకా వస్తుంది. అంటే ఆరు గంటల యాభై మూడు నిమిషాల నుంచి మొదటి పాదం మొదలై పదకొండు గంటలు పదకొండు పన్నెండు గంటల దాకా ఈ పాదం. అది చూద్దాం ఇప్పుడు ఎట్లా ఉంటుంది. అది కూడా ఇప్పుడు మనం శతభిష నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాల దాకా ఉందనుకున్నాం. ఇదేమో తెల్లవారుజామున ఐదు గంటల నలభై రెండు, అంటే ఇది ఒక పాదం, అంటే ఐదు గంటల నలభై రెండు నిమిషాలు కాలు నిమిషం, నలభై రెండు కాలు నిమిషం, కాలు వేయలేదు మనకు అంత నేర వస్తే అప్పుడు కరెక్ట్గా వేస్తాం. ఇప్పుడు మొత్తం ఆరు గంటల నుంచి ఒక ఐదు గంటల నలభై రెండు కొడితే పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు వచ్చింది. అది పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఒకటో పాదం. మనకు వచ్చింది ఎంత టైము? నాలుగు, సాయంత్రం నాలుగు. సాయంత్రం నాలుగు అంటే ఇంకో పాదం దాటినట్టు లెక్క. ఐదు గంటల నలభై ఆరు నిమిషాల కాలు నిమిషం వేసుకున్నట్టయితే అప్పుడు నీకు పద్దెనిమిది గంటల పదిహేడు నిమిషాల అర నిమిషం రెండో పాదం అనుకోండి కరెక్ట్గా వేస్తే. అంటే పద్దెనిమిది గంటల పదిహేడు నిమిషాలు అంటే పద్దెనిమిది అంటే పన్నెండు తర్వాత ఎన్ని గంటలు? ఆరు గంటలు. సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు రెండో పాదం పుట్టిన వాళ్ళందరూ కూడా. అంటే ఇప్పుడు మనకు రెండో పాదంలో వచ్చినట్టు నాలుగు గంటలు అంటే ఈ ఆరు గంటల దాకా అదే రెండో పాదం. అంటే మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఐదు గంటల నిమిషాల నుంచి పుట్టిన వాళ్ళు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు పుట్టిన వాళ్ళు రెండో పాదం. ఉదయం ఆరు యాభై మూడు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు పుట్టిన వాళ్ళు ఒకటో పాదం. అట్లా ఇంకా వేసుకుంటా పోతే మూడో పాదం, నాలుగో పాదం, నాలుగో పాదం లాస్ట్కి వచ్చినప్పటికి ఐదు నలభై రెండు వస్తుంది. ఇప్పుడు ఇదేమైంది? పూర్వభాద్ర రెండో నక్షత్రం ఏంది? ఇరవై ఐదో తేదీ పూర్వభాద్రం తెల్లారుజాము. అంటే నీకు పూర్వభాద్ర రెండో పాదం అని అర్థం. అంటే మన నక్షత్రం ఏదంటే పూర్వభాద్ర, ఎన్నో పాదం అంటే రెండో పాదం అని ఇట్లా తెలుసుకోవాలి. ఇకపోతే రాశి తెలుసుకోవడం ఎట్లా, అది కూడా చూద్దాం. ఇప్పుడు రాశిని తెలుసుకోవడం ఎట్లా? ఇది రాశి చక్రం అంటారు. రాశి చక్రంలో ఏమేమి రాశులు ఉంటాయి? మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇక్కడ ఎన్ని పన్నెండు రాసులు ఉన్నాయి. ఇది క్లాక్ వైజ్ సవ్య చక్రం అంటారు. ఇటు నుంచి ఇటేస్తే వృషభం, మిథునం, కర్కాటకం ఇట్లేస్తే అపసవ్య దిశ అంటారు. సవ్య దిశ, అపసవ్య దిశ. మనమంతా ఇక్కడంతా కూడా ఈ నెల్లూరు ఇటంతా కూడా ఏం చేస్తారంటే సవ్య దిశనే వాడుతుంటారు. సవ్య దిశే మంచిది.
పెద్ద పంచాంగాలు వాటిలన్నింటిలో కూడా అపసవ్య దిశ ఇట్లా వేసి ఉంటారు. సవ్య దిశ గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా పన్నెండు ఫిట్ కావాలంటే ఏం చేశారు, నక్షత్రాలు ఇరవై ఏడుకి నాలుగు పాదాలు చేసి ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది, పన్నెండు రాసులు చేసి పన్నెండు ఇంటూ తొమ్మిది నూట ఎనిమిది వచ్చేటట్టుగా రెండు ఫిట్ అయ్యేటట్టు చేశారు. ఒక్కొక్క రాశికి తొమ్మిది పాదాలు. ఇప్పుడు కృత్తికాలు ఎన్ని పాదాలు పోయినాయి, ఇంక మిగిలినవి మూడు పాదాలు. రోహిణి నాలుగు పాదాలు, మృగశిరం రెండు పాదాలు, మూడు ఒక నాలుగు ఏడు, ఇంక రెండు పాదాలు దీంట్లోకి వచ్చాయి, ఇంకో రెండు పాదాలు అవతలకి పోయింది. ఇక్కడ రెండు నాలుగు ఆరు మూడు తొమ్మిది, అట్లా ప్రతి రాశికి తొమ్మిది పాదాలు. ఇక్కడ వరకు ఒక సైకిల్ అన్నమాట. నవకం అంటే తొమ్మిది నక్షత్రాలు వస్తాయి, నాలుగు రాసులకి తొమ్మిది నక్షత్రాలు అంటే నాలుగు తొమ్మిదిలు ఎంత ముప్పై ఆరు. అది అంటే తొమ్మిది నాలుగులు ముప్పై ఆరు, అంటే నక్షత్రాలు తొమ్మిది వేస్తే తొమ్మిది నాలుగు ముప్పై ఆరు పాదాలు, నాలుగు రాసులకి నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు. అది ఇక్కడ వరకు. ఇక్కడ వరకు ఎంత? అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యం, ఆశ్లేష. ఇట్లా మీకు ఈ తొమ్మిది నక్షత్రాలు ఏళ్ల మీద లెక్క పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడి నుంచి తొమ్మిది నక్షత్రాలు అంటే ఇక్కడి నుంచి మఘ, మఘ నుంచి మఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. జ్యేష్ఠ వరకు ఒక నవకం అన్నమాట. అంటే ఇది ఒకటి రెండు మూడు నాలుగు పా నాలుగు రాసులు. ఈ నాలుగు రాసులు నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు, అది తొమ్మిది నాలుగులు ముప్పై ఆరు. ఇక్కడ దాకా తొమ్మిది నక్షత్రాలు అంటే ఇక్కడికి పద్దెనిమిది నక్షత్రాలు అయిపోయింది. ఇంక ఈ నాలుగు రాసులు లాస్ట్ ఏంటి? మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. ఈ తొమ్మిది నక్షత్రాలు లాస్ట్ లాస్ట్ నవకం. నవకం అంటే ఏంది? తొమ్మిది నక్షత్రాలు ఇవి. అది ఇట్లా మనకి ఇరవై ఏడు నక్షత్రాలను ఈజీగా గుర్తుపెట్టుకోవడం ఎట్లా? ఇటు మూల నుంచి లెక్క పెట్టుకోవాలా, మఘ నుంచి లెక్క పెట్టుకోవాలా, అశ్విని నుంచి లెక్క పెట్టుకోవాలి. ఏదనేది మనం మొదటి నవకం లాంటిది అశ్విని నుంచి లెక్కేసుకోవాలి. అది ఇది అశ్విని ఒకటి గుర్తుండాలి, మఘ ఒకటి గుర్తుండాలి, మఘ ఇక్కడి నుంచి, తర్వాత మూల ఈ గుర్తుంటే అక్కడి నుంచి నవకం సపరేట్ నమ్మకం అని మనం లెక్కేసుకుంటా పోతే తొమ్మిది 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 వేసుకుంటా పోతే మనకి ఈజీగా అర్థం అవుతుంది. అది ఇప్పుడు మనం ఈ నక్షత్రాలన్నీ ఇప్పుడు ఒక్కొక్క నక్షత్రం మొత్తం పాదాలన్నీ ఒక దాంట్లోనే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఏముంది? శ్రవణం నాలుగు పాదాలు ఉన్నాయి శ్రవణ నక్షత్రం. ఉత్తరాషాఢ మూడు పాదాల వరకే ఉన్నాయి. ధనిష్ట రెండు పాదాలు, రెండు మూడు ఐదు నాలుగు తొమ్మిది. అది ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ధనిష్ట రెండు ఇక్కడ ఉన్నాయంటే రెండు అవతల దాంట్లో ఉన్నాయి అని అర్థం. శతభిషం నాలుగు ఇక్కడ ఉన్నాయి. పూర్వభాద్ర ఒకటి రెండు మూడు అంటే ఈ రెండు ఈ మూడు ఐదు ఒక నాలుగు తొమ్మిది, తొమ్మిది పాదాలు ఉండాలి. ఇప్పుడు పూర్వభాద్ర నాలుగో పాదంలో పడితే మీన రాశి అవుతుంది. ఇప్పుడు వీళ్ళది ఏ రాశి? పూర్వభాద్ర రెండో పాదం. రెండో పాదం అంటే ఇదేం రాశి? కుంభరాశి.
కుంభరాశి అని చెప్పాలి, పూర్వభాద్ర నక్షత్రం అని చెప్పాలి, రెండో పాదం అని చెప్పాలి. ఇవన్నీ రాసి పెట్టుకోవాలి మీరు. రాసి పెట్టుకుంటే మీరు క్లియర్గా చెప్పచ్చు. అంటే ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సాయంత్రం నాలుగు గంటలు పుడితే అప్పుడు ఏ నక్షత్రంలో పుట్టినట్టు? పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టినట్టు, రెండో పాదంలో పుట్టినట్టు. ఉదయంగానే పుట్టినట్టయితే ఒకటో పాదం, ఇది సాయంత్రం ఆరున్నర పైన పుట్టినట్టయితే మూడో పాదంలో పుట్టినట్టు, తెల్లారుజాముకు పోయినట్టయితే మీకు నాలుగో పాదం, ఇటు మీన రాశిలో. అది ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ పాదంలో పుట్టాడు, పాదం ఎట్లా డిసైడ్ చేయాలి, ఆ యొక్క తిథి యొక్క నక్షత్రం యొక్క నిడివి ఎంత, ఎన్ని గంటలు ఉంది చూసుకోవాలి. దాన్ని బై ఫోర్ వేసినట్టయితే ఒక్కొక్క పాదం అది ఈజీగా తెలుసుకోవచ్చు, ఈజీగా కనుక్కోవచ్చు. ఈ ఒక్క టేబుల్ని ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నట్టయితే మీకు మీది ఏ నక్షత్రం పాదం తెలిసిందంటే ఇందులో ఏ ఏ రాశి అనేది ఈజీగా కనుక్కోవచ్చు మీరు. ఇందులో ఏమైనా కష్టం ఉందా, ఏమన్నా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఒకటికి రెండు సార్లు చూడండి. మళ్ళీ మీ నక్షత్రం వేసుకొని ఎన్ని గంటలు ఉందో ఆ రోజు మీరు వర్కౌట్ చేయండి. ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే మళ్ళీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మీ రాశిని తెలుసుకోగలిగితే నాకు అదే చాలు. నా మెయిన్ ఎయిమ్ ఏంటి, ఎవరి రాశి వాళ్ళు తెలుసుకోవాలి. ప్రతిదానికి చిన్నదానికి అందరి దగ్గర జ్యోతిషుల దగ్గర పరిగెత్తకూడదు. క్యాలెండర్ చూసైనా మీరు మీ అంతటి మీరే మీది ఏ నక్షత్రం ఏ రాశి ఎవరిని అడగకుండా తెలుసుకోగలిగితే అదే నాకు ఈ యొక్క వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం తీరినట్టు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు రాశి ఏంది అనేది తెలుసుకోవటం, మీరు రాసి పెట్టుకోవాలి. మీరు రాయకపోయిన మీ పిల్లలదైనా ఎవరిదైనా మీరు వెంటనే ఎక్కడైనా ఒక పేపర్ మీద రాసి పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎవ మీ పిల్లలు పుట్టారు, వాళ్ళ పేరు రాసుకోండి. వాళ్ళ పేరు, వాళ్ళకి ఆ నక్షత్రం ఎంత నిడి ఉంది, అందులో ఎన్నో పాదంలో పుట్టారు, అన్నీ ఒక కాగితం మీద రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకుంటే ఏ రోజు పుట్టారు, ఏ ఊర్లో పుట్టారు, అది కూడా అవసరం. ఎప్పుడైనా జాతకాలు అయ్యి తీయాలన్నప్పుడు ఈ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ భూమండలం మీద ఎవరు ఎక్కడ పుట్టారు దాన్ని బట్టి వాళ్ళకి ఫలితం ఉంటుంది. అక్షాంశం రేఖాంశం తెలిస్తే మీకు ఏ ఊరు అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అందుకే మిమ్మల్ని ఏ ఊరు అని అడిగితే ఆ ఊరు యొక్క అక్షాంశం రేఖాంశాలు తీసి అక్కడ జంక్షన్ పాయింట్లు మీరు పుట్టినట్టుగా వేసి జాతకాన్ని ఫలితం చేస్తారు. కనుక్కున్నప్పుడు మీకు కరెక్ట్గా మీకు జాతకం వస్తుంది. అంటే టైం ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండాలి, డాక్టర్ కూడా చెప్పి పెట్టాలి కరెక్ట్గా టైం చెప్పమని. చెబితే అప్పుడు ఏ డేట్లో పుట్టాడు, ఏ నక్షత్రంలో పుట్టాడు, ఇవన్నీ కూడా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఏ పాదంలో పుట్టాడు, ఏ రాశిలో పుట్టాడు, ఇవన్నీ తెలుసుకుంటే వాళ్ళ గుణగణాలన్నీ మనం క్యాలిక్యులేట్ చేసేదానికి it is very easy. మనం ఏదైనా చెప్పచ్చు దాంట్లో. ఇప్పుడు మనకు ఫైనల్గా రిజల్ట్ ఏమొచ్చింది?
ఇప్పుడు మనకి ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలు పుట్టిన వాళ్ళ నక్షత్రం ఏమనుకున్నాం? పూర్వాభాద్ర నక్షత్రం రెండవ పాదంలో పుట్టారు అని మన ఫైనల్ రిజల్ట్ తెలుసుకున్నాం. కుంభరాశిలో పుట్టాడు అని తెలుసుకున్నాం. అదే నాలుగో పాదం అయితే ఏ రాశి అవుతుంది? ఇది మీనరాశి. అట్లా మీ అంతటా మీరే మీరు ఆ టేబుల్ని ఒక్కదాన్ని జాగ్రత్తగా గమనించినట్టయితే కొద్ది రోజులు మీరు దాన్ని వేయటం, టేబుల్ అంతా వేయటం ప్రాక్టీస్ చేశారనుకోండి, మీకు మైండ్లో వచ్చేస్తుంది. లేదు నమ్మకాల రూపంలో గుర్తుపెట్టుకుని ఏళ్ల మీద తిప్పుతా చెప్పేయచ్చు. అది ఈజీగా ప్రాక్టీస్ చేయాలి. ఏదైనా practice success, practice will make you perfect. అది ప్రాక్టీస్ చేయకపోతే నువ్వు కొద్ది కష్టంగా చదువుతావు అంతే, ఇంకేం లేదు. అంతకంటే ఏముంది. జ్యోతిష్కుడు చూడంగానే నా నక్షత్రం చెప్పంగానే రాసి టకాని ఇటు ఏళ్లతో తిప్పేసి చెప్పేస్తాడు. ఇంకేం పంచాంగం చూడ్డు, ఆయన ఇంకా ఈ టేబుల్ చూడ్డు, ఏం చూడు, అన్ని మైండ్లో ఉంటాయి వాడు. అంటే మొదటి నవకంలో మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. రెండో నవకంలో సింహం, కన్య, తుల, వృశ్చికం. మూడో నవకంలో ఆ ధనస్సు, మకరం, కుంభం, మీనం. అది అది గుర్తుపెట్టుకోవాలి. ఆ నమ్మకాలను బట్టి ఈ ధనస్సు దగ్గర నుంచి లెక్క పెట్టాలి మూడోది అయితే, రెండోది అయితే మకరం నుంచి లెక్క పెట్టాలి, ఒకటోది అయితే అశ్వం నుంచి లెక్క పెట్టాలి. ఇట్లా ఏ నమ్మకంలో ఉన్నాం అనేది ఈజీగా తెలుసుకోగలుగుతాడు. అక్కడి నుంచి లెక్కేసుకొని ఎన్నోది చూసుకొని ఈజీగా రాసి కూడా చెప్పేస్తారు. అది మీరు కూడా చెప్పచ్చు. రెండు రోజులు ప్రాక్టీస్ చేయండి, మీరు కూడా తెలుసుకోండి. మీరు కూడా ఈజీగా ఎవరికైనా ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ పాదంలో పుట్టాడు, ఏ రాశిలో పుట్టాడు క్లియర్గా చెప్పేదానికి ప్రయత్నం చేస్తారు. ఇట్లా నేర్చుకోండి. ఇంక ఇందులో మనం పంచాంగంలో నక్షత్రం కనుక్కోవడం ఇది ఇది ఇంపార్టెంట్. నక్షత్రం అనేది ఒక పార్ట్. పంచ అంగాలంటే ఐదు అంగాలు ఉంటాయి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. తిథి ఏందో తెలుసుకోవాలి మీరు. తిథిని బట్టి కరణం వస్తుంది. నక్షత్రం ఏదో తెలుసుకోవాలి. నక్షత్రాన్ని అంటే మీకు జాగ్రత్తగా మీరు నక్షత్రం ఏది, పాదం ఏది కూడా తెలుసుకోవాలి. తెలుసుకుంటే కానీ రాశి తెలియదు. అందువల్ల రాశులు తెలుసుకునే దానికి పాదం తెలియాలి, నక్షత్రము, పాదం. పాదం ఎలా చేయాలి అనేది కూడా మీకు ఇప్పుడు చెప్పాను మొత్తం క్లియర్గా. ఒకటికి రెండు సార్లు చూడండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరూ మీరు తీ తెలుసుకోగలిగాము అని అన్నట్టయితే అది కూడా చెప్పెట్టండి, మేము తెలుసుకోగలిగామండి అని ఆనందం నాకు. అది అంటే మీరు తెలుసుకోగలిగితే అప్పుడు ఎక్సలెంట్, నా వీడియోకి నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయినట్టు అనమాట. మీరు తెలుసుకోగలిగితే అదైనా పెట్టండి, పర్వాలేదు తెలుసుకోగలిగామని. తెలుసుకోలేకపోతే ఏమైనా ఇబ్బంది ఉంటే అది కూడా పెట్టండి, దానికి సొల్యూషన్ చెప్తా. ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. ఇదేమి అర్థం కాని భాష ఏం కాదు, ఇదేమో సంస్కృతమైన భాష ఏం కాదు. ఈజీగా తెలుసుకునే దానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయి. ఇది ఒక టెక్నిక్ మాత్రమే, ఇంకా కూడా చెప్పేవి చాలా ఉన్నాయి. ఇందులో ముందు అసలు ప్రవేశం అయితే మీకు మిమ్మల్ని ఎంటర్ చేయగలిగితే జ్యోతిష్ శాస్త్రంలో మీరే నేర్చుకోగలుగుతారు. అందుకని ప్రవేశం అనేది ఇంపార్టెంట్. ఎంట్రీ అంటే well begin, begin is half done అంటే మీరు సగం నేర్చుకున్నట్టే లెక్క.
మీ అంతట మీరే కనుక్కోగలిగితే అది ఒక విధమైన సాటిస్ఫాక్షన్. అది అందువల్ల అందరు కూడా తెలుసుకోండి. ఇప్పుడు మళ్ళా ఇంకొక వీడియో తీస్తాను, దాంట్లో కరణం ఏది పంచాంగం చూడకుండా క్యాలెండర్లు ఇప్పుడు మనం ఎట్ట చూసాం అట్లనే తిథి చూసి దాన్ని బట్టి ఏ కారణం వచ్చిందని మీ అంతటి మీరు కనుక్కునే దానికి ఒక టేబుల్ ఇస్తాను. అది కూడా చూద్దురు, అది కూడా చూడండి. కారణం ఏ విధంగా కనుక్కోవాలో కూడా మీకు ఈజీ టెక్నిక్స్ చెప్తాను. Thank you one and all for watching this video. నేను మీ ఏల్చూరు రామ్మోహన్ రావు, నెల్లూరు. మీకు ఇందులో ఏ సందేహాలున్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. బాగున్నా తెలియజేయండి, బాగాలేకపోయినా తెలియజేయండి. చేస్తే నేను ఇంప్రూవ్ చేసుకుంటా. బాగలేకపోతే మిమ్మల్ని ఏం కామెంట్ చేసి తిట్టామనేది అట్లా ఏమి ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు అందరి దగ్గర తెలుసుకునేది ఉంటుంది. నేనే పండితుడని కాదు, నేనేమి లర్నర్ని అయినా కూడా మీకు తెలుసుకునే, నాకు తెలిసి నలుగురు పంచడం ఒకటి, పంచే కొద్దీ నాలెడ్జ్ పెరుగుతుంది అనేది నా ఉద్దేశం అది. అందువల్ల మీరు అందరు కూడా దీన్ని చూసి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా పంపించుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళా మళ్ళా కొత్త వీడియోలు రేపు మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను, అది కూడా చూడండి. చూసి మీరు కరణం ఎలా కనుక్కోవాలనేది చెప్తాను. ఏది మంచి కరణం, ఏది చెడ్డ కరణం, ఏ రోజు ఏ కరణం ఉంది, ఇవి కూడా మీ అంతటి మీరే తెలుసుకునే దానికి వీడియో పెడుతున్నాను ఇంకోటి, అది కూడా చూడండి. Right, thank you one and all.
Me.